నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత మాజీ ప్రధానమంత్రి Manmohan Singh గారు తొంభై రెండు సంవత్సరాలు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన పది సంవత్సరాలుగా భారత ప్రధానమంత్రిగా పనిచేశారు. రాజ్యసభ ఎంపీగా మనం చూసుకుంటే ముప్పై మూడేళ్ల పాటు పనిచేశారు. అలాగే భారతదేశంలోని గొప్ప ఆర్థికవేత్త. అలాగే ఆయన యొక్క ఆస్తుల వివరాలు స్థానిక మీడియా వెల్లడించింది. అలాగే భారత ప్రధానమంత్రిగా పదేళ్లు ఆయన పనిచేసినా సరే తనకు పదహైదు కోట్ల డెబ్బై ఏడు లక్షల విలువైన ఆస్తులు ఉన్నాయని చెప్పేసి Manmohan Singh గారు రెండు వేల పద్దెనిమిదిలో రాజ్యసభ సీటుకు నామినేషన్ సందర్భంగా వెల్లడించారు. ఢిల్లీ మరియు చండీగఢ్లో రెండు ఫ్లాట్లు ఉన్నాయని చెప్పేసి, Maruti eight hundred car, S B I postal బ్యాంకులో డిపాజిట్లు ఉన్నాయని చెప్పి అఫిడవిట్ సమర్పించారు. ఎలాంటి అప్పులు లేవని పేర్కొనడం Manmohan Singh గారి ఆర్థిక క్రమశిక్షణకు నిదర్శనమని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. ఆయన ఉన్న దాంట్లోనే సర్దుకొని ఎటువంటి అప్పులు చేయకుండా తనకున్న ఆస్తులు ఇవే అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో రాజ్యసభ ఎంపీగా ఆయన నామినేషన్ వేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వివరాలు వెల్లడించారు. ఏది ఏమైనా సరే భారతదేశం ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయింది. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.